Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఫిబ్రవరి 2వ తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి చిత్తడి నేలలు జీవ వైవిధ్య నిధులు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. సో మనకి రామ్సార్ సైట్స్ అని చెప్పేసి కూడా అంటాము చిత్తడి నేలల్ని. సో కృష్ణా గోదావరి తీరంలో మడ అడవులు ప్రత్యేకం, వాటి ద్వారా వరదలు నియంత్రణ, వ్యవసాయ భూముల సంరక్షణ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈరోజు వచ్చేసరికి ఏదైతే మనకి ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం అని చెప్పి చెప్తామండి. సో ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం అని చెప్పి చెప్తాము, దాన్నే మనము వెట్లాండ్స్ డే అని కూడా అంటామండి. సో ఈ యొక్క వెట్లాండ్స్ డే ఎప్పుడు అంటే ఫిబ్రవరి 2వ తారీఖు. సో ఈ 2వ తారీఖు సందర్భంగా మనకి ఈ యొక్క వెట్లాండ్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటో ఒకసారి ఈరోజు మనకి ఒక ఆర్టికల్ రావడం జరిగింది మనకి న్యూస్ పేపర్స్లో. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే మనం ఇక్కడ రాష్ట్రంలో కొల్లేరు, పులికాటు, కొరింగా అభయారణ్యాలు చిత్తడి నేలల్లో వైవిధ్యాన్ని కనపరుస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారండి. సో దీంట్లో భాగంగా మనం చూస్తుంటే లాస్ట్ టైం మనకి ap constable preliminary exam జరిగిందండి. సో దాంట్లో కూడా ఈ యొక్క రామ్సార్ సైట్స్ గురించి ఖచ్చితంగా బిట్ వస్తుంది అని చెప్పేసి మనము ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఫస్ట్ మీకు కింద ఇవ్వడం జరిగిందండి. సో దాని యొక్క మోడల్ పేపర్ అసలు ఏంటి, బుక్లెట్ కోడ్లో మనకి రామ్సార్ సైట్స్ గురించి ఇవ్వడం జరిగిందండి. సో ఏదైతే ఆగస్టు 13, 2022 నాటికి మొత్తం భారతదేశంలో 11 రామ్సార్ వెట్లాండ్స్ అనేవి రామ్సార్ సైట్లో లిస్ట్ అయినాయి కదా. సో ఏ స్టేట్ నుంచి ఎంతెంత లిస్ట్ అయినాయి అని చెప్పేసి కింద ఆప్షన్ ఇవ్వడం జరిగిందండి. సో మనకి తమిళనాడు నుంచి 4 అని, ఒడిషా నుంచి 3 అని, జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి 2 అని, మధ్యప్రదేశ్ నుంచి 1 అని, మహారాష్ట్ర నుంచి 1 అని చెప్పేసి ఈడ ఇవ్వడం జరిగింది. సో ఇది కరెంట్ ఈవెంట్స్లో ఉందండి. సో కరెంట్ ఈవెంట్ కాబట్టి అడిగాడు. ఖచ్చితంగా మనం ఫ్యూచర్ ఫర్దర్ ఎగ్జామ్స్లో కూడా మనకి ఏదైతే మనకి SI ప్రిలిమినరీ కానివ్వండి, లేకపోతే మెయిన్స్ ఎగ్జామ్స్, రాబోయే మెయిన్స్ ఎగ్జామ్ కానివ్వండి, ఖచ్చితంగా రామ్సార్ సైట్ గురించి మనం ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలండి. ఇన్ జనరల్గా మనకి ఏదైతే staff selection commission MTS notification పడిందో ఆ నోటిఫికేషన్కి సంబంధించి కానివ్వండి, ఢిల్లీ పోలీస్ ఎగ్జామ్ కానివ్వండి, జీడీ ఎగ్జామ్స్ కానివ్వండి, ఇలాంటి వాటిల్లో స్టాటిక్ పార్ట్ ఎక్కువగా అడుగుతూ ఉంటాడు. లైక్ మనకి ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టాటిక్ అండ్ current affairs రెండు మిక్స్ చేసి అడుగుతాడు. సో ఖచ్చితంగా ప్రశ్న ఎలా అడిగినా నువ్వు రామ్సార్ సైట్ అనగానే నీ దగ్గర దాదాపుగా ఒక 10-15 పాయింట్స్ ఉంటే నువ్వు ఎగ్జామ్లో పెట్టగలుగుతావు. సో దాంట్లో భాగంగా ఈరోజు మనం వెట్లాండ్స్ గురించి డిస్కస్ చేద్దాం. చిత్తడి నేలలు అని చెప్పేసి అంటామండి మనము. చిత్తడి నేలలు దాన్నే మనము వెట్లాండ్స్ వెట్లాండ్స్ డే అని కూడా చెప్తాము, ఫిబ్రవరి 2వ తారీఖు. సో ఈరోజే మనము చిత్తడి నేలల దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాము. యాక్చువల్గా ఈ యొక్క చిత్తడి నేలల్ని మనము ఏదైతే పర్యావరణానికి మూత్రపిండాలు అని చెప్పేసి పర్యావరణవేత్తలు అంటూ ఉంటారు. సో ఈ యొక్క అసలు ఈ చిత్తడి నేలలు అనేవి, ఈ యొక్క రామ్సార్ సైట్ అంటే ఏంటి, అసలు ఈ రామ్సార్ సైట్ ఎప్పుడు వచ్చింది, ఈ రామ్సార్ సైట్లోకి ఇండియా ఎప్పుడు జాయిన్ అయింది, అయితే మన భారతదేశంలో మొత్తం ఎన్ని రామ్సార్ సైట్స్ ఉన్నాయి, ప్రపంచంలో ఎక్కువగా ఏ దేశంలో రామ్సార్ సైట్లు ఎక్కువగా ఉన్నాయి, అసలు ఈ యొక్క రామ్సార్ సైట్స్ అన్నీ అసలు ఎవరు డిక్లేర్ చేస్తారు ఒకసారి చూద్దాము. సో దాంట్లో భాగంగా 1960వ సంవత్సరంలో ఫస్ట్ టైం మనకి కొన్ని కంట్రీస్ అండ్ ఎన్జిఓస్ ఇవన్నీ కలిసి ఏవైతే ఈ యొక్క చిత్తడి నేలలు అంతరించిపోతున్నాయో ఈ యొక్క చిత్తడి నేలల పరిరక్షణలో భాగంగా 1960వ సంవత్సరంలో మనకి నెగోసియేషన్ జరుపుకోవడం జరిగిందండి. కంట్రీస్ ప్లస్ కొన్ని కొన్ని కంట్రీస్ ఎన్జిఓస్ కలిసి 1960లో ఏం చేద్దాం ఈ చిత్తడి నేలల పరిరక్షణ కోసం, సో ఇక ఇలాంటి వాటిని మనం రక్షించుకోలేకపోతే ఫ్యూచర్లో ఆహార ధాన్యాల ఉత్పత్తి ఇబ్బంది అవుతుంది, సో సునామీలు కానీ భూకంపాలు కానీ ఇలాంటివి ఎక్కువగా వస్తాయి, పర్యావరణం దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో ఏమైనా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో నెగోసియేషన్స్ అంటే ఏం చేద్దామనే చర్చలు ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత 1971లో ఈ యొక్క 1971లో రామ్సార్ యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ రావడం జరిగిందండి. సో రామ్సార్ అనేది ఇరాన్లో ఒక ప్రదేశం పేరు రామ్సార్. సో అక్కడ కూర్చొని డిస్కస్ చేసుకోవటం వల్ల దానికి రామ్సార్ సైట్స్ అని చెప్పేసి పేర్లు పెట్టడం జరిగింది. సో 1971లో ఈ యాక్ట్ రావడం జరిగింది, రామ్సార్ యాక్ట్ అని చెప్పేసి అంటాం దీన్ని, రామ్సార్ యాక్ట్ అని చెప్పేసి కూడా అంటాము 1971లో. సో అదేవిధంగా 1975లో ఇది ఫోర్స్లోకి వచ్చిందండి ఈ చట్టం. సో అదేవిధంగా ఇది ఒకటి ఫోర్స్లోకి రావడం జరిగింది. ఈ యొక్క చట్టం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే 1975 నుంచి అమల్లోకి రావడం జరిగిందండి. సో మనకి అదేవిధంగా ఇండియా అనేది రామ్సార్ సైట్లో ఎప్పుడు అగ్రిమెంట్ కుదిరింది అని కూడా ఎగ్జామ్లో అడుగుతారు. 1982 అని నువ్వు గుర్తుంచుకోవాలి. సో 1982 ఫిబ్రవరి 1న ఇండియా అనేది రామ్సార్ సైట్లో అగ్రిమెంట్ కుదుర్చుకుందండి. అంటే రామ్సార్ సైట్లో ఎంఓయు కుదుర్చుకుంది. సో దాంట్లో మనం సభ్యత్వం తీసుకున్నాము. సో ఈ మూడు పాయింట్లు కూడా యాక్ట్ అప్పుడు ఎప్పటి నుంచి ఫోర్స్లోకి వచ్చింది, ఇండియా ఎప్పుడు దాంట్లో మేము సభ్యత్వాన్ని తీసుకుంది అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్ని మనము రామ్సార్ కన్వెన్షన్ అని కూడా అంటామండి, రామ్సార్ కన్వెన్షన్ అని కూడా మనం అంటాము. సో ఇంతవరకు బాగానే ఉంది. సో అదేవిధంగా మనకి అసలు ఫస్ట్ ఫస్ట్ మన ఇండియా నుంచి ఆ రామ్సార్ సైట్లోనికి లిస్ట్ అయినటువంటి ప్లేసెస్ ఏంటి అంటే మనం చూస్తే చిలికా లేక్ అని చెప్పేసి అంటామండి, చిలికా వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనొచ్చు దాన్ని. అదేవిధంగా కెలోదేవ్ ఘనా నేషనల్ పార్క్ అని చెప్పేసి రాజస్థాన్లో ఉంటుంది. ఈ రెండు ఫస్ట్ ఫస్ట్ మన భారతదేశం నుంచి రామ్సార్ సైట్లోకి లిస్ట్ అయినాయి. అదేవిధంగా 2014కు ముందు అంటే మోడీ గవర్నమెంట్ రాకముందు మన భారతదేశంలో రామ్సార్ సైట్లు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం 75 దాకా వచ్చినాయి అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో దాంట్లో భాగంగా మనం చూస్తే first Ramsar site in India. So first అయితే మాత్రం ఏంది అంటే మనము చిలికా లేక్ అండి. సో మనము చిలికా వైల్డ్ లైఫ్ శాంక్చురీ కానివ్వండి, దాన్ని Chilika lake wild life sanctuary అని కూడా అంటాము. అది ఒకటి. మనము కెలోదేవ్ ఘన అని చెప్పేసి మనము కెలోదేవ్ ఘన అని చెప్పేసి అంటామండి. కెలోదేవ్ ఘన నేషనల్ పార్క్ అని చెప్పేసి రాజస్థాన్లో ఉంటుందండి. సో చిలికా లేక్ వైల్డ్ లైఫ్ ఒడిషాలో ఉంటుంది. సో ఈ రెండు మన భారతదేశం నుంచి ఫస్ట్ లిస్ట్ అయినటువంటి రామ్సార్ సైట్స్, వాటిని వెట్లాండ్స్ అని కూడా అంటాము. సో అదేవిధంగా మనము లార్జెస్ట్ వెట్లాండ్ అండి, largest wetland site in India అయితే మాత్రం సుందర్బన్ అండి. మనము సుందర్బన్స్ నేషనల్ పార్క్ అని చెప్పేసి మనకి వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. సో ఇది largest Ramsar site in India అని చెప్పి చెప్పొచ్చు. అదేవిధంగా స్మాలెస్ట్ రామ్సార్ సైట్ ఇండియా అంటే మనము రేణుకా లేక్ అని చెప్పేసి మనకి హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. రేణుకా లేక్ మనకి రేణుకా లేక్ అని చెప్పేసి మనకి హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది. సో వచ్చే లార్జెస్ట్ అయితే మాత్రం Sundarban national park, that is located in West Bengal, and smallest Ramsar site in India వచ్చేసరి రేణుకా లేక్ హిమాచల్ ప్రదేశ్. అదేవిధంగా ఫస్ట్ అయితే మాత్రం Chilika wild life sanctuary and Keoladeo Ghana national parks. So ఇవి భారతదేశంలో ఉన్నటువంటి first, largest, smallest. So India ఎప్పుడైందంటే 1982లో జాయిన్ అయింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే మన ఏపీ నుంచి, ఎస్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒకటి రామ్సార్ సైట్లో లిస్ట్ అయిందండి. That is Kolleru lake. Kolleru lake 2002లో అండి. సో 2002లో కొల్లేరు లేక్ మనకి కొల్లేరు లేక్ అండి, కొల్లేరు లేక్ అని చెప్పేసి 2002లో రామ్సార్ సైట్లోకి లిస్ట్ అవ్వడం జరిగిందండి. సో మన ఆంధ్రప్రదేశ్ నుంచి రామ్సార్ సైట్స్ మొత్తం ప్రజెంట్ ఇప్పుడు 75 ఉన్నాయి. ఆ 75లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒకటి లిస్ట్ అయింది, that is Kolleru lake అని చెప్పేసి చెప్తా ఉంటాము, Kolleru wild life sanctuary. So ఇది మాత్రమే లిస్ట్ అయిందండి మన ఏపీ నుంచి 2002 సంవత్సరంలో. సో మనకి కొల్లేరు లేక్ అంటే ఒక మంచినీటి సరస్సు అని కూడా మీరు చదువుకునే ఉంటారు. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఎక్కువగా ఏ రాష్ట్రం నుంచి ఉన్నాయంటే తమిళనాడు నుంచి అండి. మనకి ఎక్కువగా రామ్సార్ సైట్ తమిళనాడు 14 ఉన్నాయి. నెక్స్ట్ అనేది ఉత్తరప్రదేశ్ 10 ఉన్నాయండి. సో ఈ పాయింట్ కూడా very very important, very very important. 14 ఉన్నాయి, 10 ఉన్నాయి. సో అది కాకుండా కంట్రీస్ పరంగా చూస్తే ఫస్ట్ యూకేలో ఎక్కువగా ఉన్నాయండి. ఫస్ట్ యూకేలో ఎక్కువగా ఉన్నాయి, 175 రామ్సార్ సైట్స్ ఉన్నాయి. ఆ తర్వాత మెక్సికో ఎక్కువగా ఉన్నాయండి. మెక్సికోలో 142 రామ్సార్ సైట్స్ ఉన్నాయి. ఇవి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో ఇక్కడ మనం చూసినట్లయితే యూకేలో అండి 175 ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత మెక్సికో దేశంలో ఎక్కువగా 142 రామ్సార్ సైట్స్ ఎక్కువగా ఉన్నాయి. సో మన భారతదేశంలో అయితే ఏ రాష్ట్రంలో అయితే తమిళనాడు 14, ఉత్తరప్రదేశ్ అనేవి 10 ఉన్నాయి. మన ఏపీ నుంచి అయితే ఒకే ఒకటి కొల్లేరు లేక్ అని చెప్పి చెప్పొచ్చు, 2002లో లిస్ట్ అయినాయి. సో అదేవిధంగా మనం చూస్తే ఏ మినిస్ట్రీ అంటే ministry of environment, ministry of environment వాళ్ళు ఈ యొక్క వెట్లాండ్స్ని గుర్తించడం జరుగుతూ ఉంది. ఆ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో మనకి రీసెంట్గా కరెంట్ అఫైర్స్లోకి ఏమొచ్చాయి అంటే మనకి ఆగస్టు 13వ తారీఖున ఒక 11ని మొత్తం 75 రౌండప్ చేయడం కోసం మినిస్ట్రీ ఆఫ్ గుర్తించింది. వాటిల్లో తమిళనాడు ఎన్ని, ఒడిషా ఎన్ని, జమ్మూ అండ్ కాశ్మీర్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఎన్ని అని చెప్పేసి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. సో ఇవి అనేవి 75 అనేవి స్టాటిక్ కాదు, ఇవి మారిపోతూ ఉంటాయి. సో మీరు కరెంట్ అఫైర్స్లో ఏమైనా చదువుతూ ఉన్నప్పుడు వేరే ఏదైనా రామ్సార్ లిస్ట్ అయితే అది 76, 77 అవుతుంది. అది ఎగ్జామ్కి చదువుకొని వెళ్తే సరిపోతుంది, అంతేగాని మొత్తం 75 చదవాల్సిన అవసరం లేదు. రీసెంట్గా, వెరీ రీసెంట్గా ఏవైతే లిస్ట్ అయినాయో వాటిని చదువుకుంటే సరిపోతుంది. సో వెరీ రీసెంట్గా వీటిని చేశారు కాబట్టి ఎగ్జామినర్ ఇవి అడిగారు. సో రేపు ఏదైనా ఫ్యూచర్ ఏదైనా అప్డేట్ జరిగితే అవి చదువుకొని వెళ్ళండి, సరిపోతుంది. కాకపోతే ఈ బేసిక్ స్ట్రక్చర్ మాత్రం ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. సో ఇప్పుడు ఇండియా ఎప్పుడు జాయిన్ అయింది, ఏంటి అసలు యాక్ట్ ఎప్పుడు వచ్చింది, రామ్సార్ అనేది ఏ కంట్రీలో ఉంటుందంటే ఇరాన్లో ఉంటుంది. ఇలాంటి బేసిక్స్ పాయింట్స్ మనం తెలుసుకుని ఉంటాం, very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే వందే భారత్కు మరో 3 చోట్ల తయారీ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఈవెంట్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే వందే భారత్ ట్రైన్ అని చెప్పేసి వీటిని ట్రైన్ 18 అంటే ట్రైన్ 18 అని చెప్పేసి కూడా చెప్తామండి. సో మనకి ట్రైన్ 18 అని చెప్పేసి చెప్తాము. సో దీనికి సంబంధించి వీటిని సెమీ హై స్పీడ్ ట్రైన్స్ అని కూడా అంటారు, సెమీ హై స్పీడ్ ట్రైన్స్ అని కూడా వీటిని అంటారు. వీటిని ప్రజెంట్ వచ్చేసరికి చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ దగ్గర వీటిని మ్యానుఫ్యాక్చర్ చేస్తూ ఉన్నారండి అట్ ప్రజెంట్. సో ఇవేంటంటే ఇవి కాకుండా మిగతా 3 చోట్ల కూడా మేము మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు పెడుతున్నాము అని చెప్పేసి మనకి రైల్వే మినిస్ట్రీ మనకి అశ్విని వైష్ణవ్ ఉన్నారో ఇతను డిక్లేర్ చేయడం జరిగిందండి. అవి వచ్చేసరికి మనము సోనీపత్ అని చెప్పేసి హర్యానా అండి. సో మనకి హర్యానాలో మనకి సోనీపత్ అనే ప్లేస్లో పెడతామని చెప్పేసి, అదేవిధంగా లాతూర్ అనేది వచ్చిన మహారాష్ట్రలో మేము పెడతాము అని చెప్పేసి, రాయ్ బరేలీ ఉత్తరప్రదేశ్ యూపీలో మేము పెడతాము అని చెప్పేసి ఈ యొక్క రైల్వే మినిస్ట్రీ ఎవరైతే ఉన్నారో మనకి అశ్విని వైష్ణవ్ డిక్లేర్ చేయడం జరిగిందండి. సో మనకి రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మినిస్ట్రీ గారు అనౌన్స్మెంట్ చేశారు కదా, ఆ 4 ప్లేస్లు ఏంటో బాగా గుర్తుంచుకోండి. ఒకటి Chennai Tamil Nadu, already manufacture plant జరుగుతూ ఉంది. రీసెంట్గా సోనీపత్ అని చెప్పేసి హర్యానాలో ఉంటుంది ఆ ఏరియా, లాతూర్లో ఇది మహారాష్ట్రలో ఉంటుంది, రాయ్ బరేలీ ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. సో ఈ 3 చోట్ల కూడా మేము వందే భారత్ ట్రైన్స్ మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ప్రజెంట్ అయితే మాత్రము చెన్నై, సో మనకి చెన్నై తమిళనాడు ఇక్కడ జరుగుతూ ఉందండి. దగ్గర దగ్గరగా ఒక్కొక్క వందే భారత్ ట్రైన్ తయారు చేయడానికి దగ్గర దగ్గర గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి 97 కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు. సో ఇప్పటి వరకు మొత్తం 8 వందే భారత్ ట్రైన్స్ ఉన్నాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా అవి ఏంటి, అవి కూడా మనం లాస్ట్ టైం కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఫస్ట్ ఫస్ట్ మనకి ఢిల్లీ టు వారణాసి అని చెప్పేసి ప్రారంభించడం జరిగింది ఆ తర్వాత 2019లో అండి. సో అప్పటి నుంచి పరంపర కొనసాగుతూ ఉంది. రీసెంట్గా మనకి సికింద్రాబాద్ టు వైజాగ్ 8వదిగా ఉంది. సో ఆ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా వందే భారత్ ట్రైన్ యొక్క మ్యాక్సిమం స్పీడ్ వచ్చేసరికి 200 కిలోమీటర్స్ అండి. బట్ మన ట్రాక్స్ అనేవి అంతగా సపోర్ట్ చేయట్లేదు కాబట్టి ప్రజెంట్ మేము 130 180 ఆ ప్రాంతంలో నడుపుతున్నామంటే ట్రాక్స్ని బట్టి మేము నడుపుతాము అని చెప్పేసి రైల్వే మినిస్టర్గా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మొత్తము 85% మనకి రైలు మార్గాలను విద్యుతీకరణ పూర్తయిందని చెప్పేసి కూడా రైల్వే మినిస్టర్గా చెప్పడం జరిగిందండి. సో మనకి 2024 కల్లా 100% రైల్వేస్ని ఎలక్ట్రిఫికేషన్ చేయాలి, విద్యుతీకరించాలని టార్గెట్ పెట్టుకున్నారు. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు అంటే 2023 జనవరి వరకు 85% మాత్రమే రైలు మార్గాలు విద్యుతీకరణ పూర్తయింది. ఇంకా 15% ఉంది. 2024 కల్లా మేము అచీవ్ చేస్తాము అని చెప్పేసి మినిస్ట్రీగా చెప్తా ఉన్నారు. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా వందే భారత్ రైలు తరహాలోనే వందే మెట్రో రైలు కూడా మేము తీసుకొస్తాము అని చెప్పేసి మినిస్ట్రీ గారు చెప్తా ఉన్నారండి. సో ఇలా మనం ఓవరాల్గా మనం ఇలా పేపర్ చదువుతూ ఉన్నప్పుడు ఇన్ని పాయింట్లు నీకు గుర్తుంటే రేపు నువ్వు ఈజీగా పెట్టడానికి ఆస్కారం ఉంటుందండి. చూడండి, వందే భారత్ ప్లేస్లోకి వందే మెట్రో ట్రైన్స్ తీసుకొస్తున్నారు. సో రేపు నీకు ఎగ్జామ్లో ఒక పాయింట్ అడగొచ్చు. మనకి రీసెంట్గా రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు వందే భారత్ ట్రైన్స్ ఈ మాదిరిగానే క్రింది వాటిలో ఇచ్చిన ఆప్షన్స్లో ఏ ట్రైన్స్ని ప్రవేశపెట్టాలనుకుంటున్నారు అని చెప్పేసి అడగచ్చు. సో కింద ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనము వందే మెట్రో రైలు తీసుకొస్తాము అని చెప్పి చెప్తున్నారు. వందే మెట్రో ట్రైన్స్ తీసుకొస్తాము అని చెప్పేసి డిక్లేర్ చేయడం జరుగుతుందండి. సో అదేవిధంగా మనకి 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఈ యొక్క రైలు యొక్క ఉత్పత్తిని పెంచుతాము అని చెప్పి చెప్తున్నారు. అంటే రాబోయే 24-25లో ఈ యొక్క రైలు ఉత్పత్తిని పెంచుతామంటున్నారు. అంటే మామూలుగా 2022 బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు రాబోయే 3-4 సంవత్సరాల్లో మేము 400 వందే భారత్ ట్రైన్స్ తీసుకొస్తాము అని చెప్పేసి ప్రామిస్ చేశారు. సో దాంట్లో భాగంగా ఇప్పుడు అయినవి 8, మరి మిగతావన్నీ ఎప్పుడు చేయాలి? సో రిమైనింగ్, సో అందువల్ల ఈ యొక్క ప్లాన్స్ కూడా పెంచుతా ఉంటున్నాము అని చెప్పేసి, అదేవిధంగా ఎలక్ట్రిఫికేషన్ చేస్తామని చెప్పేసి కొన్ని విప్లవాత్మకమైన మార్పులు రైల్వేస్లో తీసుకొస్తామని మనకి రైల్వే మినిస్ట్రీ చెప్పడం జరిగింది. సో ఈ మూడు ప్లేస్లు బాగా గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో very very important. So next one చూద్దాము. సో మనకు జగమంత కుటుంబం జునాభాయిది అని చెప్పి చెప్తున్నాడు. తడోబాలో ఏలుతున్న ఆడపులి 5 విడతల్లో 17 పిల్లలకు జన్మ. ఖచ్చితంగా మనం ఇలాంటివి ఏవైనా టైగర్స్ చనిపోయినా సరే, ఏదైనా టైగర్స్ ఒక ఇష్యూ వార్తల్లోకి వచ్చినా సరే ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలండి. మనకి ఇక్కడ మనకి ఒక ఏదైతే మనకి జునాబాయి అని ఒక ఆడపులి అనేది ఇప్పటి వరకు 12 మంది కోనలు అంటే 12 మంది పిల్లలను పెట్టింది, అన్నిటికీ జన్మనిచ్చింది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆర్టికల్ రావడం జరిగింది. సో లాస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్లో అడిగిన సందర్భాలు ఉన్నాయండి. అంటే ఈ జునాబాయ్ ఒక ఆడపులి ఏ టైగర్ రిజర్వ్లో బాగా ఫేమస్ అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే 17 మంది పిల్లల్ని కనడం అంటే కొంచెం మంచి ఒక ట్రాక్ రికార్డ్గానే చెప్పుకోవచ్చు అండి. అంటే కొన్ని కొన్ని పులులు ఏంటంటే ఎర్లీగా చనిపోవటం, అంతమంది పిల్లల్ని కనకపోవటం జరుగుతుంటాయి. బట్ ఈ పులి ఏంటంటే వాటి యొక్క సంతానోత్పత్తిని బాగా పెంచుతూ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము తడోబా అంధారి నేషనల్ పార్క్ ఏ స్టేట్లో ఉందని అడగొచ్చు, లేకపోతే మేము ఏదైతే మనకి లేదంటే మన జోనాబాయ్ అని ఒక ఆడపులి ఏ నేషనల్ పార్క్లో ఫేమస్ అని చెప్పేసి ఎగ్జామ్లో అడగొచ్చు. సో ఈ రెండు పాయింట్లు మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో అదేవిధంగా మనం చూసినట్టయితే జోనాబాయ్, సో ఇదేనండి ఈ టైగర్ పేరు. మీకు మీరు పిక్లో చూస్తున్నట్టు వాటి యొక్క ఆడపులి ఇది. సో వాటి యొక్క పిల్లలతో వాటి యొక్క కోనలతో బేబీస్తో ఆడుకుంటూ ఉందండి. సో ఎలా వేటాడాలి, ఏంటి, ఎలా ఉండాలని చెప్పేసి నేర్పుతుందని చెప్పేసి అటవీ అధికారులు చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సింది మనము తడోబా అంధరి నేషనల్ పార్క్ అని చెప్పేసి మనము Tadoba Andhari national park. So Tadoba Andhari tiger reserve అన్న నేషనల్ పార్క్ అన్నా కదా, తడోబా అంధరి నేషనల్ పార్క్ వచ్చు, టైగర్ రిజర్వ్ వచ్చు. ఈ యొక్క తడోబా అంధరి టైగర్ రిజర్వ్ ఎక్కడ ఫేమస్ అంటే మహారాష్ట్ర అండి. సో మనకి మహారాష్ట్రలో ఉంటుంది. సో ఈ యొక్క తడోబా అంధరి దేనికి ఫేమస్ అంటే టైగర్స్కి బాగా ఫేమస్. సో ఆ టైగర్స్లో కూడా మనకి జోనాబాయ్ అని చెప్పేసి మనకి జోనాబాయ్ అని చెప్పేసి బాగా ఫేమస్ అండి. ఇది దగ్గర దగ్గరగా 2017లో 3 కోనలకు జన్మనిచ్చింది, 2018లో 4 కోనలకు జన్మనిచ్చింది, 2020లో 3 కోనలకు జన్మనిచ్చింది, 2021లో అంటే 2021లో 4 కోనలు, సో 2022లో మొత్తము 3 కోనలకు జన్మనిచ్చిందండి. సో మొత్తంగా 17 కోనలకి జన్మనిచ్చింది అని చెప్పి చెప్తున్నారు. సో ఇవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి, ఎందుకైనా మంచిది. కొంచెం ట్రిక్కీగా అడగాలంటే ఈ క్రింది వాటిలో సరి కానిది సరి అయింది అని అడిగినప్పుడు కొంచెం ఇబ్బంది పడతాం. ఖచ్చితంగా ఇవి కూడా డేట్స్ కూడా ఈ యొక్క అంటే ఏ ఇయర్లో ఎన్ని పిల్లలకి జన్మనిచ్చిందో కూడా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మొత్తం 17 రౌండ్ ఫిగర్గా తడోబా అందరి ఒకటి, కోనాబాయి గుర్తుంచుకుంటే సరిపోతుంది. భారతదేశంలో ఇప్పటివరకు మొత్తం 53 టైగర్ రిజర్వ్స్ ఉన్నాయని చెప్పేసి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1972 ప్రకారం ఒక నేషనల్ పార్క్ కానీ ఒక వైల్డ్ లైఫ్ శాంక్చురీ కానీ డిక్లేర్ చేస్తారని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇంటర్నేషనల్ టైగర్స్ డే ఎప్పుడు అంటే జూలై 29 అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి ఆసియా కుబేరుడిగా మళ్ళీ అంబానీ అని చెప్పేసి చెప్తున్నారండి. సో మనకి ఏదైతే మనకు హిడెన్బర్గ్ రిపోర్ట్ అని చెప్పేసి అమెరికాకు సంబంధించినటువంటి ఇది ఒక రీసెర్చ్ ఒక రీసెర్చ్ ఆర్గనైజేషన్ అండి. సో ఇది మనకి హిండెన్బర్గ్ రిపోర్ట్. హిండెన్బర్గ్ అనేది అమెరికాకు సంబంధించిన ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. ఇది ఎస్పెషల్లీ ఫినాన్షియల్ మ్యాటర్స్ని, అంటే ఏదైనా కంపెనీలో ఏం జరుగుతుంది ఏంటి, అదా షేర్స్ వాల్యూస్ ఏంటి, సో వీటి గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఇదేంటంటే ఒక రిపోర్ట్ని ఇవ్వడం జరిగిందండి. ఏదైతే మనకి ఆదానీ సంస్థ ఉంటుందో దీంట్లో కొంత అవకతవకలు జరిగినాయని చెప్పేసి, ఫ్రాడ్ అకౌంటెన్స్ జరిగిందని చెప్పేసి ఒక కథనాన్ని ప్రచురించడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఉన్నటువంటి గౌతమ్ ఆదానికి సంబంధించిన షేర్ వాల్యూ అనేది బాగా పడిపోయింది. సో పడిపోవటం వల్ల అతని యొక్క ఆస్తి విలువ కూడా తగ్గిపోవడం జరిగిందండి. సో అలా తగ్గిపోవటం వల్ల అతను ఇప్పటిదాకా 3వ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి 15వ స్థానంలోనికి దిగజారిపోయాడు. సో అతని ప్లేస్లోకి ఇప్పుడు మళ్ళీ ఆసియా కుబేరుడుగా మనకి ముఖేష్ అంబానీ రావడం జరిగిందండి. సో రేపు మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి హిండెన్బర్గ్ ఇది ఏ రాష్ట్రానికి, ఏ దేశానికి సంబంధించినటువంటి సంస్థ అని అడుగుతారు, అమెరికాకి సంబంధించిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దాంట్లో భాగంగా మనం ఏదైతే మనకి పారిశ్రామిక దిగ్గజం గౌతమ్ ఆదాని ప్రపంచ టాప్ 10 కుబేరుల స్థానాన్ని కోల్పోయారు అని చెప్పేసి, దాంట్లో భాగంగా ఆసియా కుబేరుడిగా రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ వచ్చారని చెప్పేసి 83.7 బిలియన్ డాలర్లతో ఆయన 9వ స్థానంలో ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో గత వారం వరకు ఇతను 3వ స్థానంలో, ఎవరండి మనకి గౌతమ్ ఆదానీ గారు 3వ స్థానంలో ఉంటే ఇప్పుడు 15వ స్థానానికి పడిపోయారు. సో ఇప్పుడు ఆయన యొక్క సంపద 75.1 బిలియన్ డాలర్లుగా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క బిలియన్స్ డాలర్స్ ఇవైతే అడగర్లే, కానీ వివాదాస్పదంగా ఉంది కాబట్టి అది హిండెన్బర్గ్ రిపోర్ట్. ఆ హిండెన్బర్గ్ రిపోర్ట్ ప్రకారమే మనం బాగా గుర్తుంచుకొని అది ఏ దేశానికి సంబంధించిందని అడుగుతాడు, బాగా గుర్తుంచుకోవాలండి. సో ఎగ్జామ్ పోయే వరకు అతను ఎన్నో స్థానంలో ఉన్నాడు, 3వ స్థానంలో ఉన్నారు, ఇప్పుడు 15వ స్థానంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎవరు వచ్చారు అంటే మనకి ఆసియా కుబేరుడిగా రిలయన్స్ ఇండస్ట్రీస్ అనే వ్యక్తి రావడం జరిగిందండి. So very very important exam point of వ్యూలో. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మనకి రాష్ట్రంలో అటల్ టింకరింగ్ ల్యాబ్ హబ్ అని చెప్పేసి మనకి రావడం జరిగిందండి. సో మనకి దేశంలోని తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబోతున్నారట అటల్ టింకరింగ్ ల్యాబ్స్. ఈ యొక్క అటల్ టింకరింగ్ ల్యాబ్స్ని ఆల్రెడీ మనం ఉన్నాయండి, మన ఏపీలో ఆల్రెడీ 713 ఆల్రెడీ ఉన్నాయి. సో దీన్ని అనుసంధానం చేస్తూ ఈ యొక్క అటల్ టింకరింగ్ ల్యాబ్ అండి, అటల్ టింకరింగ్ దీనికి సంబంధించి అటల్ టింకరింగ్ ల్యాబ్ ట్రైనల్గా కొన్ని ఉన్నాయి. సో వీటన్నిటిని ఒక అంబ్రెల్లాగా తీసుకురావడం కొరకు మనకి ఒక ల్యాబ్, ఒక హబ్ని తీసుకురావడం జరిగిందండి. అది ఫస్ట్ ఫస్ట్ ఏపీలోనే పెడతా ఉంటున్నారు. సో ఎవరైతే మనకి ఈ యొక్క స్టూడెంట్స్ పిల్లలు ఉంటారో వాళ్ళల్లో సృజనాత్మకత అంటే స్కిల్స్ని బయటికి తీసుకోవడం కోసం అక్కడ ఉన్నటువంటి ఏవైతే మనకి ఆ ల్యాబ్లో రోబోటిక్స్ కానివ్వండి, డ్రోన్స్ కానివ్వండి, మెకానికల్ ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, 3D printers కానివ్వండి, సో ఆ ల్యాబ్లో మొత్తం ఉంటాయండి. సో మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉంటుంది. వాటిని ఉపయోగించుకొని విద్యార్థులు మరింత స్కిల్ఫుల్గా తయారవ్వాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ల్యాబ్స్ అండి, అంటే సోఫిస్టికేటెడ్ ల్యాబ్స్ అని కూడా అనవచ్చు. సో అటల్ ఇన్నోవేషన్ ప్రోగ్రాంలో భాగంగా వీటిని తీసుకొస్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగా మొత్తం ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్లో 713 అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఉన్నాయి. వీటిని అనుసంధానం చేస్తూ మనకి అటల్ టింకరింగ్ ల్యాబ్ హబ్ ల్యాబ్ హబ్ అని చెప్పేసి ఒక హబ్ని తీసుకురావడం జరిగిందండి. సో ఇది వచ్చేసి మనకి కృష్ణా జిల్లా పెనమలూరు జిల్లాలో, ఇదే మనకి కృష్ణా డిస్టిక్ ఉంటుందో ఈ కృష్ణా జిల్లాలోని పెనమలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో దీన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోవాల్సిన అంశాలండి. సో దేశంలో తొలిసారిగా రాష్ట్రంలో అటల్ టింకరింగ్ ల్యాబ్ హబ్ను ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అది ఎక్కడ అంటే కృష్ణా జిల్లా పెనమలూరులోని ఉన్నత పాఠశాలలో అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా దాదాపుగా ఈ యొక్క 12 లక్షల విలువ గల ఈ హబ్లో, అంటే 12 లక్షలు పెట్టి దీన్ని పెడతా ఉన్నామని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారండి. సో ఏడాదికి ఏదైతే మనకి యూనిసెఫ్ ద్వారా ఈ యొక్క అటల్ టింకరింగ్ ల్యాబ్లు పెడుతున్నాము, వాళ్ళ సహకారంతో పెడుతున్నాము అని చెప్పేసి కూడా మనకి పాఠశాల విద్యాశాఖ కమిషనర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అటల్ టింకరింగ్ ల్యాబ్ హబ్ ఏ రాష్ట్రంలో ఇటీవల నెలకొల్పారు అని అడుగుతారు. That is Andhra Pradesh అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఎక్కడ అంటే కృష్ణా జిల్లా పెనమలూరు పాఠశాలలో, ఇదే పెనమలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అక్కడ సమావేశం జరిగిందండి. సో అక్కడ వీళ్ళ యూనిసెఫ్ ఆధ్వర్యంలో దీన్ని ఏర్పాటు చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో దీంతో పాటు ఈరోజు మనము ఏదైతే బడ్జెట్ ఉంటుందో ఈ బడ్జెట్కి సంబంధించి అంటే నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. సో నిన్న దానికి సంబంధించి మీకు సపరేట్గా ఒక వీడియో చేయడం జరుగుతుందండి. So thank you, all the best.